ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో కీలక అంశాలుంటాయన్నారు విశాఖ నుంచి పార్లమెంట్కు ఎన్నికైన శ్రీభరత్. తన విషయాన్ని విశాఖ స్టీల్ ప్లాంట్ ముఖ్యమైన అంశమన్నారు. అయితే తాము ప్రతిపక్షంలో లేమని, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములమన్నారాయన. అందువల్ల అన్ని అంశాలపైన అంతర్గతంగానే చర్చ జరుగుతుందని స్పష్టం చేశారు శ్రీభరత్.
ఉన్నాయండి. నేను ఒక ఎంపీగా నాకు ప్రత్యేకంగా నాకు ఇష్యూస్ మీరు అన్నట్టు స్టీల్ ప్లాంట్ రైల్వే జోన్ ఉంటే అలా ఒక్కొక్క పార్లమెంట్లో ఒక్కొక్కటి ఉంటాయి. అన్ని మేము ఏంటంటే ఇవాళ అలయన్స్లో ఉన్నప్పుడు అంతర్గతంగా అన్ని మేము డిస్కస్ చేసుకుని చేయాలి. ఇవాళ మేము ప్రతిపక్షంలో లేము, బయటకు వచ్చి మాట్లాడతాము. వాళ్ళ టీంలో ఉన్నప్పుడు మేము ఫస్ట్ టీమ్గా వెళ్ళి మా ముఖ్యమంత్రి వెళ్ళి అక్కడ ప్రధానమంత్రి మిగతా మంత్రులు అందరితో మాట్లాడి రాష్ట్రానికి చేయాల్సిన విషయాలన్నీ తప్పకుండా మేము మాట్లాడతామని. చాలా ఇష్యూస్ ఉన్నాయండి. నేను ఒక ఎంపీగా నాకు ప్రత్యేకంగా నాకు ఇష్యూస్ మీరు అన్నట్టు స్టీల్ ప్లాంట్ రైల్వే జోన్ ఉంటే అలా ఒక్కొక్క పార్లమెంట్లో ఒక్కొక్కటి ఉంటాయి. అన్ని మేము ఏంటంటే ఇవాళ అలయన్స్లో ఉన్నప్పుడు అంతర్గతంగా అన్ని మేము డిస్కస్ చేసుకుని చేయాలి. ఇవాళ మేము ప్రతిపక్షంలో లేము, బయటకు వచ్చి మాట్లాడతాము. వాళ్ళ టీంలో ఉన్నప్పుడు మేము ఫస్ట్ టీమ్గా వెళ్ళి మా ముఖ్యమంత్రి వెళ్ళి అక్కడ ప్రధానమంత్రి మిగతా మంత్రులు అందరితో మాట్లాడి రాష్ట్రానికి చేయాల్సిన విషయాలన్నీ తప్పకుండా మేము మాట్లాడతామని.